కురవి మండల కేంద్రంలోని ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో fashion designer sofa set company M D Vijay Patel ఆధ్వర్యంలో విద్యార్థినులకు వారి సొంత సహకారంతో ముప్పై ఐదు టీషర్ట్లు, నలభై మంది విద్యార్థులకు వాచీలు అందజేశారు.
ఏమన్నమాట మ్యాథ్స్ అంటే కంగారు పడవద్దు, దాన్ని కంగారు పెట్టాలి మనం. Very good. అయితే ఇక్కడ నేను ఇలా నిలబడుతున్నాను. ఓకే, ఆన్సర్ చూసారా మీరు? ఓకే, ఇప్పుడు నేను ఎవరికి ఆన్సర్ ఇచ్చాను వాళ్ళు ఇక్కడ రావాలి. Come here. ఇప్పుడు మైక్ పట్టుకో, ఆన్సర్ చదువు,
ఓపెన్ చేసి చదువు.
చెప్పు,
గట్టిగా చెప్పు.
చెప్పగలుగుతావు? చెప్పు, మైక్లో చెప్పాలి, చెప్పు. ఇదేముంది?
డిజిట్ ఫామ్ లో చదువు. టూ టూ అట్లా చదువు.
టూ టూ అట.
ఏ లేదు, వాల్యూస్లోనే చదువు.
లేదు లేదు, చదువు, లెటర్ లెటర్.
వస్తుంది,
అవును.
మనం అక్కడ వెళ్ళి అయితే సారీ సార్, అయితే మనం అక్కడ వెళ్ళి అక్కడి నుంచి మన దగ్గర తీసుకొని రావాలి, అలా అవుతాం.
కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా, మీరు అందరూ ఏంటంటే మీ ఒక ఫ్యామిలీలా ఉన్నారు, మేము కొత్తగా అయిపోయాం. ఓకే, ఆ ప్రెషర్ టెన్షన్ అనేది ఉంటుంది. ఆ ప్రెషర్ టెన్షన్ రిలీజ్ చేసే టెక్నిక్స్ కూడా ఉన్నాయి ఇన్ ఫ్యూచర్. అది కూడా మన ప్రతి ఒక్కరు కూడా డయాస్ పైన ఎలా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎట్లా ఉండాలి. అసలు ప్రాబ్లం అనేది మన డిక్షనరీలో ఉండదు, డిలీట్ చేసేయాలి. ప్రాబ్లం అనే వర్డే లేదు, ఇంగ్లీష్లో ఉంది, బట్ మన లైఫ్లో ప్రాబ్లం అనే వర్డ్ లేదనేది ఎంతమంది అంగీకరిస్తారు? Okay okay, you are little matured now. ఎవరైనా రండి, నువ్వు చెప్తావు, నంబర్ చెప్పు.
చదువుతా.
Two two six four five six.
Okay, what is the number again? చప్పట్లు ఏం కొడుతున్నారు? నేనేం చేయలేదు కదా కదా. Now the answer is two. Vijay Patel. Okay, ఇప్పుడు మాకు ఎన్ని స్కూల్స్ ఉన్నాయంటే ఏడు స్కూల్స్ ఉన్నాయి. మేమేమనుకున్నాము, ఇంకెంతమంది జీరోలు ఉన్నారు, ఇంతమంది, నేనే జీరో కదా, ఇంకెంతో మంది జీరోలు ఉన్నారు, ఆ జీరోలు అన్నింటినీ కూడా మేము హండ్రెడ్ చేయాలి అనుకున్నాం. మేము three brothers three sisters, three brothers three sisters, అందరూ కూడా వేరే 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 ఫీల్డ్స్, కానీ అందరూ ఆరుగుర ఆరుగురం కూడా టీచ్ చేస్తాం మ్యాథ్స్.
So thank you very much మీరందరూ సహకరించినందుకు. ఈ- ఈ టీ షర్ట్ మనం.